ప్రజలకు చెప్పిన ప్రతి మాటను నిలబెట్టుకోవడంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన ఆత్మకూరు నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో విజయీ భవ యాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు నబ్బీనగరం, మురగళ్ల, పమిడిపాడు గ్రామాల్లో స్థానిక ప్రజలు, ప్రజాప్రతినిధులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజకీయాల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయతకు నిలువుటద్దంగా నిలుస్తున్నారని, జగనన్న కోసం రానున్న ఎన్నికల్లో ప్రజలంతా ఆయన వెంట నడిచేందుకు సిద్ధంగా ఉన్నారని ఆయన పేర్కొన్నారు.
మీ అందరూ ఆ సెంటర్లో మీ ఊర్లో బోర్డు కూడా చూసుంటారు, రెండు బోర్డులు పెట్టున్నాం. గత ఐదు సంవత్సరాల మన ప్రభుత్వం ద్వారా ఏమేమి జరిగాయి, ఈ గ్రామానికి ఈ గ్రామానికి ఏమేం చేశామనేది మిగతాదంతా మన ఆత్మకూరు నియోజకవర్గం కాకుండా ఈ గ్రామంలో ఏమేం జరిగాయి, ఈ ఊరికి డైరెక్ట్ గా కానీ బ్యాంక్ గా కాకుండా కానీ దాదాపు ఎనభై లక్షలు రకరకాలుగా స్కీమ్లా కానీ అయ్యే కాకుండా జీజీఎంపీ అంటే వచ్చినప్పుడు మేము గడప గడప వచ్చినప్పుడు మీరు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే కొన్ని ఆ పది లక్షల దాకా ఇచ్చి అయిపించున్నాం. ఇంకా మన ఊరికి ఏమేమి కావాలనేది కూడా మా వాళ్ళు మీతో మాట్లాడడం జరిగింది, నాయకులతో కానీ మీతో కూడా సొంతంగా ఫోన్లు కూడా చేసి కొన్ని కనుక్కున్నారు. మీరందరూ చెప్పిన సలహాల ప్రకారంగా మన ఊరికి వచ్చే ఐదు సంవత్సరాల్లో ఏం జరగాలి, ఆ ఐదు సంవత్సరాల్లో ముఖ్యంగా ఒక వాటర్ ప్లాంట్, సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ అవి ఏమేమి మీరు ముఖ్య అభివృద్ధి పనులు ఏం జరగాలనేది మీ ఊర్లోనే ఒక బోర్డు పెట్టి హామీగా తీసుకొని బాధ్యతగా తీసుకొని తప్పకుండా ఈసారి మాత్రం అవి చేసి చూపిస్తామని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
మొదటిసారి ఒక మేనిఫెస్టో అంటే దాని విలువేంది, దాని అర్థమైంది అనేది మన ముఖ్యమంత్రి గారు చూపించారు. చెప్పింది దాదాపు తొంభై తొమ్మిది శాతం అమలు చేసి మళ్ళీ కొత్త మేనిఫెస్టో పెడుతుంటే అందరు ఎదురు చూస్తా ఉన్నారు, ఈసారి ఈ మేనిఫెస్టోలో ఏం చెప్తారు మన ముఖ్యమంత్రి. మన రాజమౌళి సినిమా లాగా ఎప్పుడు రిలీజ్ అవుతుంది బాగా అని చూస్తా ఉన్నారు అందరూ. ఎందుకంటే నమ్మకం వచ్చింది, చెబితే చేస్తాం. మనం ఆత్మకూరులో కూడా దాదాపు ఈ సంవత్సరం నుంచి మీరందరూ చెప్పడం, ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు కూడా ఎక్కువ ఉన్నాయి చెప్పారు. ఈ గత ఆరు నెలల్లో మనకు అదృష్టం ఏంటంటే మన కలెక్టర్ కూడా మంచి ఆయన దొరికాడు. దాదాపు ఇరవై మూడు వేల ఎకరాలు చుక్కల భూమి మళ్ళీ రైతుల చేతిలో పెట్టడం జరిగింది. ముప్పై ఐదు వేల ఎకరాలు నోషనల్ ఖాతా వాళ్ళ ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఆ పొలాలు కూడా ఇప్పుడు రైతుల చేతుల్లో పెట్టడం జరిగింది. ఇవే కాకుండా సాదా బైనామాలు కానీ డీకేటీ ల్యాండ్ కానీ చాలా వరకు మొత్తం నియోజకవర్గం చూసుకుంటే ఎనభై వేల ఎకరాలు ఎనభై వేల ఎకరాలు ఎక్కడ ఇబ్బంది పడతా ఉన్నారో ఈ ఆరు నెలల్లోనే అవన్నీ సమస్యలు తీసేసి మళ్ళీ ప్రజల చేతిలో పెట్టడం జరిగింది. మీరు చుక్కల భూమి చూసుకుంటే దాదాపు వంద సంవత్సరాల నుంచి చుక్కలు పెట్టి అందరి చుక్కలు చూపిస్తా ఉన్నారు. ఇదే మొదటి ప్రభుత్వం ఒక జియో తీసుకొచ్చి ఏమి ఎవరి మధ్యలో లేకుండా డైరెక్ట్ గా సబ్ రిజిస్టర్ ఆఫీస్ పంపించి ఎవరికి ఉందో పొలం పోయి రిజిస్టర్ చేసుకోమని చెప్పారు. మీ సచివాలయం గురించి తెలుసు, మీకు ఎక్కడ బయటికి పోవలేదు, మీ పనులన్నీ ఊర్లోనే జరిగిపోతున్నాయి. వాలంటీర్ అనే వ్యవస్థ తీసుకొచ్చారు, మళ్ళీ ఎక్కడ అడుక్కునే పరిస్థితి లేదు మీకు. ఏమున్నా కానీ డైరెక్ట్ గా మీ ఇంటికి వచ్చి జరిగిపోతున్నాయి. ఏ జెండా పట్టుకోబడలేదు, ఏ కులం ఉండబడలేదు, అన్నీ ఎవరికి అర్హత ఉంటే మాత్రం తప్పకుండా జరిగిపోతుంది. అది అందరూ కొంచెం గమనించమని, రాబోయే రోజుల్లో ఎవరు మన భవిష్యత్తుకి బాగుంటారని కొంచెం అర్థం చేసుకొని ఓటేయమని చెప్పి మీ అందరిని అడుగుతున్నా. ఆ అర్థం చేసుకునేది మీ బాధ్యత, చెప్పేది నా బాధ్యత. ఏం మంచి చేశామని చెప్పగలుగుతాం, ఎంత చేయబోతున్నాం అని కూడా మీకు చెప్పగలుగుతాం. మిగతాది మీ హక్కు, ఎవరిని ఎన్నుకుంటారో అది మీ ఇష్టం. కానీ అడగడం మాత్రం మాకు తప్పులేదు. తప్పకుండా ఈసారి జగన్ గారు ఓటేయాలని చెప్పి మీ అందరూ కోరుతున్నా. ఈ గత రెండు సంవత్సరాల్లో మనం ఏం చేసామో మీరందరూ ఒక ట్రైలరే. వచ్చే ఐదు సంవత్సరాలు ఏం చేయబోతున్నాం కూడా ఆత్మకూరుకి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ప్లాన్ తయారు చేసి ప్రతి ఊరికి ఒక మేనిఫెస్టో చేశాం. మన ఊరికి కూడా మేనిఫెస్టో తయారు చేసాం. అందుకే ప్రతి గ్రామానికి ఏం కావాలో చూసుకొని మీ అందరి సలహా ప్రకారంగా రాస్తూ అక్కడ మీ మేనిఫెస్టో తయారు చేశాం. మళ్ళీ చాలా చాలా సంతోషం. ఈరోజు అమ్మవారు గుడిలో నిజంగా దిగంగానే లోపల నుంచి ఏదో ఏమంటారు మంచి స్పందన అయితే వచ్చింది. ఎప్పుడైనా వస్తే తప్పకుండా ఈ గుడికి రావాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా. మీ అందరినీ.